హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఈరోజు రెసిపీ వచ్చేసి sitaphal sweet. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఒకసారి. హాఫ్ కిలో జీడిపప్పు తీసుకోవాలండి. ఒక ఫార్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి జీడిపప్పుని. వాటర్లో వేసి ఒక్కసారి వాష్ చేసి ఈ విధంగా నానబెట్టేయాలి. నానిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఒకసారి గ్రైండ్ చేసేయాలి. మరీ మెత్తగా పట్టకూడదండి. ఈ విధంగా కొంచెం ఈవెన్గా బరకగా ఉండాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి బాండి పెట్టుకుని మనం గ్రైండ్ చేసిన జీడిపప్పు పేస్ట్ అంతా బాండీలో వేసేసుకోవాలి. మనం అర కేజీ తీసుకున్నాం కదండి జీడిపప్పుని, సమాన కొలతతోనే అర కేజీ పంచదార అనేది తీసుకోవాలి. హాఫ్ కిలో కాజు, హాఫ్ కిలో షుగర్. మనకి షుగర్ తక్కువ ఉండాలి అనుకుంటే కనుక హాఫ్ కిలోకి తగ్గించుకోవచ్చు. కానీ ఇలా సమాన కొలతలతో తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. షుగరు జీడిపప్పు పేస్ట్ అనేది ఇలా మెల్ట్ అవ్వాలి, దగ్గరికి వచ్చేయాలి బాగా. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఇది ఇలా తిప్పుతూనే ఉండాలి ఆపకుండా. ఈ మిశ్రమం మొత్తం దగ్గరికి వచ్చే వరకు తిప్పుతూ ఉండాలి. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోతుందండి, మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. చూసారు కదా, చాలా వరకు దీనిలో మనం ఏం యాడ్ చేయలేదు, జస్ట్ జీడిపప్పు పేస్ట్, షుగర్ అనేది. ఇది దగ్గరికి వచ్చేసాక మనం సపరేట్ చేసుకోవాలి ప్లేట్లోకి కొంచెం చల్లారాక. చూసారు కదా, ఇలా ముద్ద కింద అయిపోయింది. మనం చేతులకి కొంచెం నెయ్యి అప్లై చేసుకుని ఇలా ఉండల కింద చేసుకోవాలండి, చిన్న చిన్న ఉండల కింద. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ఉండల కింద చేసుకోండి. ఫస్ట్ ఇవి చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. జస్ట్ మనం చేతికి మాత్రమే కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. తర్వాత ఇవి చేయగా మిగిలిన మిశ్రమం ఉంటుంది కదా, దానిలో వచ్చేసి ఇది వచ్చేసి పెద్దగా లడ్డూల కింద చేసుకోవాలండి. దీనిలో రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఈ ఫుడ్ కలర్ మొత్తం దీనిలో కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మనకి బయట ఆర్గానిక్ కలర్స్ అనేవి దొరుకుతాయండి, లీఫ్ కలర్స్, అవి యూస్ చేయండి. మీ దగ్గర కలర్స్ లేకపోతే కలర్స్ యూస్ చేయకపోయినా పర్లేదు, నార్మల్గా చేసుకోవచ్చు sweet అనేది. చూసారు కదా, ఈ విధంగా లడ్డూ కింద చేసుకోవాలి.
మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ చేసుకోవచ్చండి, పెద్దగా అయినా చిన్నగా అయినా పర్లేదు.
ఈ మిగిలిన మిశ్రమం మొత్తం ఈ విధంగా లడ్డూల కింద చేసేసుకుని పెట్టుకోవాలి. ఇందాక మనం చిన్న చిన్న ఉండల కింద చేసుకున్నాం కదా, అవన్నీ వీటికి ఒక్కో లడ్డూకి స్టిచ్ చేస్తూ వచ్చేయాలి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసామంటే కొంచెం ప్రెస్ చేస్తూ స్టిచ్ చేయండి, లేదంటే ఊడిపోతాయి. ఈ విధంగా మొత్తం లడ్డు చుట్టూరు ఈ చిన్న చిన్న ఉండలు మొత్తం స్టిచ్ చేసేయాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఈ సీతాఫల్ స్వీట్ని ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఈసారి ఇలా స్పెషల్గా ట్రై చేయండి. చూసారు కదా, మొత్తం ఈ లడ్డు చుట్టూ ఇలా చిన్న చిన్న ఉండలన్నీ యాడ్ చేసేయాలి. ఇప్పుడు ఇది మనకి సీతాఫల్ షేప్ అనేది వచ్చేసింది. మొత్తం మొత్తం పెట్టేశాక చుట్టూరు ఇలా గ్యాప్ ఇస్తూ ఒక్కసారి ఇలా నొక్కండి, ప్రెస్ చేసుకుంటూ అన్నీ ఒత్తుకున్నట్టు ఉంటాయి. చూసారుగా ఎంత ముద్దుగా ఉందో సీతాఫలం. అన్నీ ఈ విధంగా చేసుకుని లాస్ట్లో గ్రీన్ ఫుడ్ కలర్ ఉంటుంది కదా, కొంచెం మిల్క్ యాడ్ చేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి. ఇదంతా చేతిలోనే వేసుకోండి. ఈ విధంగా కలుపుకొని ఒక్కసారి రెండు చేతులకి రబ్ చేసుకోవాలండి. అరచేతిలో మనం చేసిన సీతాఫలం ఉంది కదా, అదే ఆ కలర్లో పెట్టి ఒక్కసారి జస్ట్ ఇట్లా రౌండ్ చేయాలి, ఆ కలర్ పైన అంటుకునేలాగా.
అంతేనండి, sitaphal sweet రెడీ. చూసారు కదా, పైన గ్రీన్గా లోపల మిగిల పండినట్టు ఎలా ఉందో, సేమ్ ఫ్రూట్లానే. మీరు కూడా ట్రై చేసేయండి ఒకసారి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.